అందరికీ నమస్కారం. ఇవాళ మనం Mrugashira నక్షత్రం గురించి తెలుసుకుందాము. మృగశిర నక్షత్ర జాతకులు ఎరుపు రంగు కానీ చామంచాయ రంగు కానీ కలిగి ఆకర్షణీయంగా ఉంటారు. మధ్యమమైన శరీరం కలిగి ఉంటారు. వీరికి సంతానం తక్కువగా ఉండును. ఏది వచ్చినా నిదానంగా ఆలోచించుదురు. వీరు ముక్తసరిగా మాట్లాడుతూ ఉంటారు. కొంతకాలం వ్యాపారం చేయాలనే కోరిక కలిగి ఉంటారు. మంచి భోగభాగ్యాలు కలిగి ఉంటారు. పెద్దల యొక్క అధికారుల యొక్క స్నేహం కలిగి ఉంటారు. యుక్తితో ఎంతటి ఘనకార్యమైనా సాధిస్తారు. చపల చిత్తుడు, పట్టుదల ఎక్కువ, స్థిరాస్తులు సంపాదిస్తారు. వీరికి 2-3 విధాలుగా ధనాదాయం చేకూరుతుంది. ఇతరులకు ఉపకారం చేస్తూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు సౌందర్యము, శరీర పుష్టి కలవారు. స్థిరముగా ఏ కార్యము చేయలేరు. బాల్యం నందే అనారోగ్యము. వీరికి అధిక సందేహాలు వచ్చుచుండును. వీరు జాతి పగడం ధరించడం వలన శుభము, కార్యసిద్ధి, ధైర్యము, భూమి, ధనలాభం, ఆరోగ్యం కలుగును. ఇది కుజదోషానికి మంచిది. వివాహం కాని వారికి, సంతానం లేని వారికి మంచి ఫలితాలు ఇచ్చును. సుబ్రహ్మణ్య ఆరాధన మంచిది. వీరి అదృష్ట సంఖ్య 9. Thank you.